BRS party working president KTR పిలుపు మేరకు పార్టీ శ్రేణులు సిద్దిపేట పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డితో కలిసి మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు మాట్లాడారు. సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసి తెలంగాణ తల్లిని సీఎం రేవంత్ రెడ్డి అవమానించారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తెలంగాణ ప్రజలను ఒకవైపు కించపరిచే విధంగా, మరోవైపు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి తాము వ్యతిరేకం కాదని, తెలంగాణ ఆత్మగౌరవం కాపాడుకోవాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక ముందు అయినా ఇలాంటి పనులు మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు విఠోబా, సతీష్, ప్రభాకర్ రెడ్డి, అనిత, సునీత పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి మన ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి గారు సచివాలయ నిర్మాణం సందర్భంగా అటు చిన్న రాష్ట్రాలకు ఏదైతే తెచ్చుకున్నామో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి, అందుగురించే వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే పక్కకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మన అప్పటి ప్రభుత్వం నిర్ణయం చేసింది. అదేవిధంగా తెలంగాణ అమరుల జ్యోతి ఆ నిర్మాణం కూడా పూర్తి చేసాం. కానీ ప్రభుత్వం మారడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు వారు కొత్త చర్యకు పోతా ఉన్నారు. ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలి అనే విషయాన్ని తెర మీదకి తేవడం జరిగింది. దీన్ని అంతా కూడా ఈనాడు ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా, తెలంగాణ అభిమానాన్ని కించపరిచే విధంగా, తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టే విధంగా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. రాజీవ్ గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, కానీ మన ఆత్మగౌరవం మనం కాపాడుకోవాలి, మన ధైర్యాన్ని మనం కోల్పోవద్దు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏదైతే అనుకున్న జాగాలో పెట్టాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఇంకో మస్తు జాగాలో ఎక్కడైతే
సెక్రటరియట్లో, సచివాలయంలో, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం సచివాలయం కట్టి అలాగే తెలంగాణ తల్లి విగ్రహానికని స్థలం కేటాయించిన దానిలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం చాలా హాస్యాస్పదం. ఎలాగంటే మన తెలంగాణ ఉద్యమకారుల్ని అలాగే తెలంగాణ విద్యార్థుల్ని ఎందరినో పొట్టన పెట్టుకున్న ఈ కాంగ్రెస్ మనకు తెలంగాణ ప్రజలకు ఆయన సేవ చేసింది ఏం లేదు. ఆయన విగ్రహం పెట్టుడు మేము ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇలాగే ఈ శిశుపాలుని తప్పులేంచినట్టు తెలంగాణ ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పులు లెక్క పెడతా ఉన్నారు. ఖచ్చితంగా వారు ఈ పరాకాష్ఠకు ఖచ్చితంగా ఎన్నడో అన్నాడు మా బీఆర్ఎస్ పార్టీను తెలంగాణ ప్రజలు చమరగీతం పాడతారు.